హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur City market కి అయితే వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్. మీరు మినిమం గా 5 శారీస్ తీసుకున్నా గానీ హోల్సేల్ ప్రైస్ కే ఇస్తారు. సో ఈ ఛాన్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. అది కూడా ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ Uppada శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా సింగిల్ లూమ్ డబల్ మనకి వెరీ బడ్జెట్ రేంజ్ లో 1599 కే ఇస్తున్నారు. So as early as possible ఈ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. వాటి కలెక్షన్స్, ప్రైజెస్, మోడల్స్ అన్ని అయితే చూపిస్తాను, చూసేయండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. City market మనకి వచ్చేసి వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట, Guntur నుంచి. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను మీకు. ఆషాఢ మాసంలో అబ్బా అనిపించే పట్టు చీరలో మీ ముందుకి సూపర్ అనిపించే రేట్లో తీసుకొచ్చేసాను అనమాట. టోటల్ గా మనకి ఈ రోజు Uppada కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. నాకు తెలిసి మీరు చాలా వీడియోస్ అయితే చూసుంటారు. సో కానీ మన ఇలాంటి Uppada కలెక్షన్ అయితే మీకు ఎక్కడ ఏ షాప్ లో కూడా చూపించుంటారు 99%. సో మనం ఏంటంటే first time Uppada collections weavers price కే తీసుకొచ్చేసాం. ఒక లెక్క చెప్పాలంటే మగ్గం వేసే వాళ్ళ ప్రైస్ కే మీకు తీసుకొచ్చేసాను. సో అది నేను తీసుకొచ్చానా లేదా అన్నమాట మీరు రేట్ చెప్పిన తర్వాత మీరే చెప్తారనమాట. అస్సలు మిస్ అవుద్దండి. లేటెస్ట్ కలెక్షన్స్, లేటెస్ట్ వీడియో అంటే డిజైన్స్ మొత్తం ఉన్నాయన్నమాట. వన్ బై వన్ మీకైతే చూపించేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. Uppada సెమీ Uppada కాదు, ఇది ప్యూర్ వస్తుంది. కాకపోతే సింగిల్ లూమ్ తో వస్తుంది అనమాట. ఐటమ్ కూడా మీకు ఒక శారీ అయితే శాంపిల్ గా ఓపెన్ చేసి చూపిస్తాను, తర్వాత దీంట్లో ఉండే కలర్స్ మ్యాచింగ్ ఏంటో చూపిస్తాను అనమాట. సో ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఆ శారీ ఎటు అమ్మా? ఇదిగోండి, జస్ట్ మీకు ఏంటంటే శాంపిల్ ఒక అవగాహన కోసం ఈ టైప్ లో శారీ. కాకపోతే డిజైన్స్ మారుతాయండి, డిజైన్స్ మారుతాయి, మోడల్స్ మారుతాయి. సో శాంపిల్ గా వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి టోటల్ గా పల్లో మొత్తం జరీ ఫినిషింగ్ తో వస్తుంది అనమాట. మొత్తం టోటల్ గా మనకి సర్టిఫైడ్ జరీతో వస్తుంది. ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఫుల్ హెవీ క్వాలిటీ జరీ అనమాట. టోటల్ గా ఫస్ట్ మార్క్ జరీతో వాడతారనమాట. శారీ కూడా విత్ టజిల్ వచ్చేస్తుంది అనమాట టోటల్ మనకి. ఇదిగోండి, ఇది చూసుకోండి ఒకసారి. టోటల్ గా పల్లో పాటు శారీ వచ్చేసి మీకు నిదానంగా చూసుకోండి, డిజైన్ వైజ్ గా చూసుకోండి, చాలా క్లాసీగా అంటే మీకు సింగిల్ లూమ్ ఐటమ్ అనమాట. ఇది సింగిల్ లూమ్ తో తయారు చేస్తారు ఐటమ్ కూడా హెవీ క్వాలిటీ. మనకి ఏంటంటే టోటల్ గా ఇది పవర్ లూమ్ కాదండి, హ్యాండ్లూమే అయితే 100% గ్యారంటీడ్ ఐటమ్ అనమాట. ఇది చూసుకోండి ఒకసారి, డిజైన్ కూడా మనకు చూసుకోండి, ఓవర్ ఆల్ డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. మీకు ఏదో శాంపిల్ గా ఒక శారీ ఓపెన్ చేశారు, దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మీకు. ఇది వచ్చేసి మీకు కట్చింగ్ అనమాట. కట్చింగ్ కూడా చూశారు కదా, 40 పాయింట్స్. ఒరిజినలా కాదా అని ఇక్కడే అర్థమైపోద్ది మనకి. కట్టు చెంగు మీటర్న్నర ఆ టైప్ లో వస్తే అది డూప్లికేట్. మనకి 40 పాయింట్స్ వచ్చేసింది. ఇది పట్టు చీరలు మాత్రానికే, ఒరిజినల్ వాటికే మనకి ఇంత తక్కువ ఇస్తారనమాట కట్టు చెంగు అనేది. సో మీకు డూప్లికేట్ వాటికి మీటర్న్నర ఇస్తాడు. మీకు ఇక్కడే అర్థమైపోద్ది డూప్లికేటా ఒరిజినలా అని. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ కూడా చూసుకోండి ఒకసారి, 80 పాయింట్స్. మీకు ఇక్కడ ఇది కనపడుతుంది చూశారు కదా, ఇది చూశారు కదా, ఈ మగ్గాల దగ్గర ఇట్లా పెట్టేస్తారనమాట.
సో ఇక్కడ కూడా మీకు అర్థమైపోవాలి ఇది మగ్గం చీర కాదా అంటానికి. ఈ లైన్స్ ఇక్కడ ఏంటంటే మగ్గాలకి ఇట్లా పెట్టేసేసి ఆడిస్తాను అనమాట. సో మీకు ఇక్కడ అర్థమైపోద్ది ఇది పవర్ లూమా హ్యాండ్ లూమా అని. సో కాకపోతే సింగిల్ లూమ్ ఐటమ్ కాబట్టి మనకి స్పెషల్ రేట్ లో ఈ రోజు మీకు తీసుకొచ్చేసాను. దీంట్లో 1 by 1 collection అయితే మీకు చూపించేస్తాను, చూసుకోండి. కానీ డిజైన్స్ కూడా చూసుకోండి, చాలా డిఫరెంట్ గా. ఇప్పుడు ఏంటంటే మనకు అన్ని డార్క్ డిజైన్స్ ఎవరు వాడలేదండి, క్లాసీగా వాడేస్తున్నారు. ఏ డిజైన్స్ అయినా ఏ శారీస్ అయినా సరే మీకు పట్టులో వచ్చేసరికి లైట్ వెయిట్ కావాలి, క్లాసీ డిజైన్స్ కావాలి. ఏదో మామూలుగా హెవీ హెవీగా డార్క్ డార్క్ మ్యాచింగ్ లో ఎవరు వాడలేదండి. సో ఈ రోజు అన్ని 99% pastel shades వాడుతున్నారు.
అన్ని pastel shades, light shades.
సో మార్కెట్ లో వాల్యూ కూడా అలాంటి శారీస్ కే ఉందన్నమాట. సో మీకు 1 by 1 చూపించేస్తాను. మీకు పేస్టియల్ కావాలంటే పేస్టియల్ షేడ్స్ ఉన్నాయి, మీకు లైట్ చార్ట్, డార్క్ చార్ట్, అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అన్నమాట మన దగ్గర. మీకు డిజైన్స్ కూడా చూశారు కదా, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇట్లా డిఫరెంట్ గా మారుతూ ఉంటాయి. సో మీకు వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసినట్లయితే మీకు వీడియో కాల్ లో మీకు అన్ని డిజైన్స్ అయితే స్పెసిఫిక్ గా చూపించి దీనికి పళ్ళు ఏం వస్తుంది, బ్లౌజ్ ఏం వస్తుంది, ప్రతి కూడా మీకు 1 by 1 చూపిస్తాను అనమాట. మీకు అట్లా చూపించి వీడియో కాల్ లో మీకు సెలెక్టెడ్ ఐటమ్సే పంపించేస్తాను. సో నేను చెప్పే ప్రైస్ ఏంటంటే అండి, కేవలం హోల్సేల్ ప్రైస్ మాత్రమే, అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు మాత్రమే నేను చెప్పేది, రీటైలర్స్ కాదు. మీరు మినిమం 5 శారీస్ తీసుకున్నట్లయితేనే ఈ ప్రైస్ కూడా ఇస్తాను. ఒక శారీ 2 శారీస్కి అయితే ఈ ప్రైస్ ఇవ్వను. నేను వచ్చేసి ఇది మినిమం 5 శారీస్ తీసుకుంటే ఇది మన ఆఫర్ రేట్లో, ఆషాఢ మాసం ఆఫర్ రేట్లో కేవలం 1599, 1599 రూపాయలు మాత్రమే.
Okay,
ఈ ఎంత పర్సెంట్ డిస్కౌంట్ అనేది మీరే చెప్పేసుకోండి.
just 15.
direct గా ఏంటంటే లూమ్స్ ప్రైస్ ఇది, హ్యాండ్లూమ్ మీకు వీవర్స్ ప్రైస్ అన్నమాట. ఎవరండి హ్యాండ్లూమ్స్ మినిమం 500 600 తీసుకుంది ఎవరు. సో నేనేంటంటే డైరెక్ట్ గా మీకు వీవర్స్ ప్రైజే ఇచ్చేస్తున్నాను. సో ఈ అస్సలు మిస్ అవ్వద్దు, లాస్ట్ దాకా మిస్ అవ్వద్దు ఈ కలెక్షన్ కూడా. ఇంత కలెక్షన్, ఇలాంటి కలెక్షన్ మీకు ఈ ప్రైస్ లో అయితే నాకు తెలిసి ఇక ఛాలెంజ్ అనుకుంటారా, ఇది శపథం అనుకుంటారా, మీ ఇష్టం ఏదైనా అనుకుంటారు అనమాట. ఓన్లీ 1599 లోనే ఇచ్చేస్తున్నాను ఈ ప్రైస్ కూడా మీకు సూపర్ ఆఫర్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు.
Okay,
కలెక్షన్ కూడా చాలా తక్కువ ఉంది, ఎందుకంటే వచ్చేది కూడా మనకి శ్రావణ మాసం, ఆషాఢ మాసం అండి. ఇప్పుడు అందరూ సిల్క్ శారీస్ వాడరు, వాడే వాళ్ళు కూడా కొంచెం పట్టు చీర కట్టుకోవాలనుకుంటారు. ఇప్పుడు శ్రావణ మాసంలో ముందే కొనేసుకుంటారు, ఇప్పుడు బ్లౌజెస్ కుట్టించుకోవాలి కదా, సో ముందే కుట్టించేసుకోవాలన్నా కొంటారు కాబట్టి ఇప్పుడు నుంచే చూస్తూ ఉంటారు ఏమేమి ఆఫర్లు వస్తున్నాయా, ఎక్కడెక్కడ ఆఫర్లు వస్తున్నాయా అని. సో మనం అందరికన్నా ముందు ఒక అడుగు ముందేసేసి అందరికన్నా బెస్ట్ ప్రైస్ బెస్ట్ కలెక్షన్ ఇచ్చేసాం అనమాట. ఓన్లీ 1599 లో సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం ఇక పంట పండినట్టే లెక్క చెప్పాలంటే. ఏమండి మాకు రీటైలర్స్ కూడా ఇవ్వండి ఏదో ఒక ఆఫర్, మరి ఓన్లీ హోల్సేల్ అంటే ఎట్లా, మరి అందరికి ఇవ్వాలి కదా, అందరికీ న్యాయం చేయాలి కదా అంటారు. ఓకే, మీకు రీటైలర్స్ కూడా ఇస్తున్నాను 1999, 1999. సో మీరు ఏదో షాప్కి వెళ్ళిపోయి మీకు షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళిపోయి ఏదో అక్కడ 4000 5000 పెట్టి 3999, 2999 అక్కడ తీసుకునే బదులు మన గణేష్ శారీస్కి వచ్చేసేయండి. ఏదైనా సరే చెప్తున్నాను కదా, నేను వీడియోలో చెప్పినట్లే మాక్సిమం ఏంటంటే స్టోర్ని విజిట్ చేయండి. నేను మాట చెప్పిన తర్వాత మాక్సిమం 90% అండి చాలా మంది స్టోర్కి వస్తున్నారు. మన షాప్కి వచ్చి 10,000 తీసుకునే వాళ్ళు, 50,000 తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అట్లాగా మాక్సిమం మీరు దగ్గర ఉన్నట్లయితే షాప్కి వచ్చేసేయండి. షాపును విజిట్ చేసి, షాప్ లో చెప్పాను కదా, ఒక రకం కాదు, మనకు 150 రూపాయలు కానించి మీకు నచ్చిన ఐటమ్ నచ్చిన రేట్లో దొరికింది. సో మీకు ఫ్యాన్సీలు కావాలా, సిల్కులు కావాలా, పట్టులు కావాలా, ఏ రకం కావాలంటే ఆ రకం దొరికింది. కాబట్టి ఇక్కడ మీకు చాలా బిల్ అనేది అయిపోద్ది అనమాట. మీకు అంటే సాటిస్ఫై అవుతారు, బిల్లుదే ఉంది ఎక్కడైనా కొంటారు. సో మన దగ్గర ఉండే రేట్లు కానీ మన దగ్గర ఉండే ఐటమ్స్ కానీ సాటిస్ఫై అవుతారు అనమాట. చాలా మంది చెప్తున్నారు, సార్ మీరు చెప్పేది చాలా తక్కువ చెప్పారండి, ఇక్కడికి వస్తే చాలా సరుకుందండి, మా దగ్గర ఇంతనే ఎక్స్పెక్ట్ చేసుకుని రాలేదు, మేము 20,000 30,000 అనుకుని 50,000 60,000 అవుతుంది, ఇంకా మాకు చాలు సార్, ఆపండి సార్, మీరు ఇంకా చూపిస్తూనే ఉన్నారు అంటున్నారు. సో అన్ని మోడల్స్ ఉంటాయండి మన దగ్గర, నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర. ఒక రకం రెండు రకాలు కాదు, ఏదో 5 రకాలు 6 రకాలు వీడియోలో చూపించేసి ఈ 10 రకాలు అమ్మటం కాదండి. నా దగ్గర మీరు వస్తే మినిమం 50 శారీ 50 డిజైన్స్ ఉంటాయి. ఒక శారీస్ లోనే మనకి 50 నుంచి 40 రకాలు సింపుల్ గా ఉంటాయి మీకు, సిల్క్, ఫ్యాన్సీ, పట్టు అన్ని రకాలు కలిపి. సో అన్ని డిజైన్స్ ఎప్పుడు మనం ఏంటంటే హోల్సేల్ అన్ని డిజైన్స్ మెయింటైన్ చేస్తా ఉంటాం. సో మాక్సిమం మీరు స్టోర్ కు రండి, Ganesh sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసి 130, City market తెలుగులో ఉంటది మనకి. ఆ తెలుగులో ఉన్న కల్లి వచ్చేసేది, ఎందుకంటే ఎక్కువ మంది అవతల పక్క వెళ్ళిపోతున్నారు. సో అవతల పక్క ఎవరు వెళ్ళొద్దండి, మన Ganesh sarees అనేది తెలుగులో ఉంటది అనమాట, City market అని. ఆ లోపలికి వచ్చేసేయండి, ఎవరైనా చెప్పేస్తారు 130 అంటే. సో కన్ఫ్యూజన్ లేకుండా వచ్చేసి మన దగ్గర కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే మన దగ్గరకు వస్తాయండి. ఇలాంటి కలెక్షన్ లో కూడా మీకు ఉప్పాడలో కూడా మనకి ఇంకో వేరియేషన్ ఉంది, అది ప్యూర్, ఇంకా అది డబుల్ లూమ్ ఐటమ్. అది డబుల్ లూమ్ ఐటమ్ కూడా మీకు చూపించేస్తాను, లైన్ లోనే ఉండండి, అస్సలు మిస్ అవ్వద్దు కలెక్షన్. ఎందుకంటే వీడియో చూడండి, ఎమ్మనే ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే కలెక్షన్స్ అయితే ఎక్కువసేపు ఉండట్లేదండి. ఎందుకంటే సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మనకేంటంటే బేల్స్ బేల్స్ అనేవి వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఈ రోజు ఉన్న ఐటమ్ రేపు ఉండొచ్చు, రేపు ఉండే ఐటమ్ ఎల్లుండి ఉండకపోవచ్చు. సార్ మీరు చెప్పారు వీడియోలో అది ఉందనుకొని వచ్చామంటే ఏదో వారానికో 10 రోజులకి వస్తే ఉండదు కదా ఐటమ్ అనేది. మీరు వీడియో చూసినామంటే బుక్ చేసేసుకోండి, లేదంటే వీడియో కాల్లో చూసుకోండి, ఏది ఎమ్మంటే పంపించేస్తాం. అదే 1 వీక్ తర్వాత ఐటమ్ ఉండదో ఉండదో తెలియదు. సో అట్లా ఇబ్బందులు కూడా చాలా వచ్చినాయండి ఈ మధ్య మనకి. సో చూసిన వాళ్ళు ఎమ్మంటే రెస్పాండ్ అవ్వండి, మీకు నచ్చితే ఐటమ్ తీసేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, స్పెషల్ ఐటమ్ అన్నమాట, ప్యూర్ Uppada. ఇది వచ్చేసి డబల్ లూమ్ ఐటమ్. మీకు ఇది అసలు ఇది మామూలు ప్రైస్ కాదండి, ఇది స్పెషల్ ప్రైస్ లో కూడా మామూలు స్పెషల్ ప్రైస్ కాదు అది అండి. ప్యూర్ Uppada పట్టు, ప్యూర్ Uppada అండి. దీంట్లో సెమీ మిక్స్ ఇది కాదండి, ప్యూర్ Uppada పట్టు, డబుల్ లూమ్ ఐటమ్ అనమాట. మీకు ఒకసారి దీంట్లో మీకు వీవింగ్ కూడా చూసుకోండి ఒకసారి, వీవింగ్ కూడా మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. పూర్తిగా జరీ వచ్చేసి కింద జరీ బార్డర్ వచ్చేసి జకాట్ పల్లో, పల్లో కూడా వచ్చేసి మనకి టోటల్ గా జకాట్ పల్లోనండి, టోటల్ గా జకాట్ పల్లో వచ్చేస్తుంది. శారీ కూడా ఆల్ ఓవర్ శారీ ఓపెన్ చేస్తాను చూసుకోండి ఒకసారి. ఈ టైప్ శారీ లుక్ కూడా చూసుకోండి ఒకసారి. మీకు వచ్చేసి ప్యూర్ గా హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట, హ్యాండ్ మేడ్ ఐటమ్, మగ్గాల మీద నేసిన శారీ అనమాట మనకి. ఇది వచ్చేసి మనకి డబల్ లూమ్ ఐటమ్ అనమాట. మీకు డబల్ లూమ్ అంటే ఇక్కడ క్లారిటీ అర్థమైపోద్ది అనమాట, ఒరిజినల్ గా ఉంటది మీకు అంతా. దీంట్లో మిక్సింగ్ అవ్వటం ఇవి అయితే ఏముండదు అనమాట. ప్యూర్ గా సర్టిఫైడ్ జరీ, జరీ కూడా మనకి పూర్తిగా సర్టిఫైడ్ జరీ. మీకు ఏంటంటే ప్రత్యేకంగా మీకు అందరికీ ఐడియా ఉందో లేదో నాకైతే అర్థం కాదు, సర్టిఫైడ్ జరీ సర్టిఫైడ్ జరీ అంటే ఏందో అంటున్నారంటే, ఇది వచ్చేసి క్వాలిటీ వచ్చేసి మనకి ఏ గ్రేడ్ జరీ అనమాట. మేము దీంట్లో యూజ్ చేసింది వచ్చేసి మనకి ఏ గ్రేడ్ జరీ అనమాట. సో అందుకనే సర్టిఫైడ్ జరీ అని ప్రత్యేకంగా నేను మెన్షన్ చేసేది కూడా అందుకనే. సో దీని ప్రైస్ విన్నారంటే అసలు యాక్చువల్ గా మామూలుగా స్టన్నింగ్ ప్రైస్ అనమాట. ఇది మన దగ్గర సూపర్ స్టన్నింగ్ ప్రైస్, ఎవరు కూడా వినుండరు. ప్యూర్ ఐటమ్ ఏంటి మీకు అన్న మైతి పోయిందా, మైండ్ పోయిందా, ఈ రేట్ లో పెడుతున్నారు, మేము అమ్ముకోలేమా ఆ టైప్ లో అంటారు. సో ఇదైతే శారీ అయితే ఆల్ ఓవర్ చూసేసుకోండి, పూర్తిగా బుట్టి డిజైన్ లో వచ్చేస్తుంది అనమాట. పూర్తిగా జరీ బుట్టి డిజైన్ లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా వచ్చేసి ఇదిగోండి చూసుకోండి ఒకసారి డిజైన్ శారీ మొత్తం వచ్చేస్తుంది. హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. ప్యూర్ గా మనకి ఒరిజినల్ హ్యాండ్లూమ్ ఐటమ్ టైప్ లో వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం వచ్చేసింది, బుట్టి కూడా మనకి టోటల్ మొత్తం శారీ. ఇదిగోండి ఇది వచ్చేసి చెప్పాను కదా ఇందాక ఓ పాయింట్ 30 పాయింట్స్ కట్ చేయండి, 30 పాయింట్స్ ఇదే మన కట్ చేయండి. సో ఒరిజినల్ డమ్మీ అనడానికి ఇది ఒకటి పాయింట్ అనమాట మనకి. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూశారు కదా, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇదిగోండి మనకి అక్కడ మగ్గాల మీద అక్కడ పెట్టినాయి అనమాట. ఎందుకంటే అక్కడ లూమ్స్ మీద పెట్టేటప్పుడు ఏంటంటే ఇక్కడ తలిగిచ్చే మనకి చీర తయారు చేస్తారు. సో మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి 80 పాయింట్ ప్లస్ వచ్చేసింది చీర పన్న. దీంట్లో ఐటమ్ అయితే నెమ్మదిగా చూసేద్దామండి, ఎందుకంటే స్పెషల్ స్పెషల్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో మామూలుగా లేవు, దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇదిగోండి ప్రతి ఒక్క డిజైన్ కూడా ఎలిగెంట్ గా ఉందన్నమాట. క్లాస్ డిజైన్స్ అన్ని ఫుల్ క్లాస్ హైలైటెడ్ గా ఉన్నాయి డిజైన్స్ కూడా. కలర్స్ కాంబినేషన్స్ అయితే మామూలుగా లేవు, ఒక రేంజ్ లో ఉన్నాయి అనమాట కలర్ కాంబినేషన్స్ అయితే. సో మన దగ్గర ఏంటంటే ఒకటి గట్టిగా చెప్తానండి, దీంట్లో మన దగ్గర హ్యాండ్లూమ్ ఐటమ్స్ లో ఏంటంటే లిమిటెడ్ స్టాకే ఉంటదండి. నా దగ్గర వందల మించి చీరలు ఉండవు, ఎందుకంటే ఇవి ఒక చీర తయారవడానికే ఒక 1.5 రోజు పడుతుంది. ఒక శారీ వాడు తయారు చేయడానికే మనకి ఒక 1.5 డే పడుతుంది అనమాట. సో అందుకనే ఇది మనకి రావటం కూడా లేట్ గా వస్తుంది అన్నమాట. మనకి స్టాక్ రావటం కూడా ఏంటంటే చాలా లేట్ గా ప్రాసెస్ లో వస్తుంది అనమాట. మనం ఈ శారీస్ అయిపోయిన అమ్మంటే మళ్ళీ తెప్పించడానికి మినిమం ఒక నెల రోజులు అయితే పడుతుంది. ఎందుకంటే మనం తెచ్చేది ఒక వేవర్ దగ్గరే, ఒకటి రెండు వేవర్ల దగ్గరే కాబట్టి వాడు తయారు చేసిన ఐటమ్ తయారు చేసినట్టు మనకి ఇచ్చేస్తున్నాడు. సో వాడికి మనం ఆర్డర్ ఆల్రెడీ ఇచ్చేస్తున్నాం అనమాట. మనకు మళ్ళీ 30 డేస్ తర్వాత అయితే స్టాక్ అయితే రీస్టాక్ అయిపోద్ది ముందుగానే. ఎందుకంటే ఈ శారీస్ వచ్చినాయి కానీ ఆల్రెడీ మనకు హోల్సేల్ కస్టమర్స్ కి ఆల్రెడీ బుక్ అయిపోయి ఉన్నాయి అన్ని. మీకేంటంటే ఒక ఐడియా కోసం, అంచనా కోసం పెట్టేశాను అనమాట. ఇలాంటి ఐటమ్ మన దగ్గర ఇంకో బేల్ ఎక్స్ట్రా తెప్పించి మీకోసం పెట్టేశాను. ఓన్లీ 45 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓన్లీ 45 శారీస్ మాత్రమే ఉన్నాయి నా దగ్గర. చాలా లిమిటెడ్ స్టాక్. ఏంటంటే మరి వీడియో పెట్టారు, మినిమం 45 శారీస్ మెయింటైన్ చేయడం ఏంటంటే ఎక్కువ మెయింటైన్ చేయొచ్చు కంటే ఇది ఏంటంటే పవర్ లూమ్ కాదండి, ఓ రోజుకి 4 చీరలు తయారు చేయడానికి హ్యాండ్లూమ్. ఒక చీర తయారు చేయాలంటే 1.5 డే పడుతుంది. సో దీని కష్టం కానీ దాని రేట్ కానీ అలాగే ఉంటుంది అనమాట. ఎక్సలెంట్ గా ఉంటుంది. వీవింగ్ కానీ వేవర్ కానీ మామూలుగా కాదనమాట. మనకి ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చేసాడు, మనం అనుకున్న ఫినిషింగ్. మీరు ఇది గమనించారా? డబల్ లైన్ వచ్చేసింది, డబల్ జరీ వచ్చేసింది చూసారా? దీనికి డబల్ లూమ్ యూజ్ చేస్తాడు అనమాట. అంటే మనకు ఒకే శారీలో సిల్వరు, గోల్డ్, సిల్వరు రెండు యూజ్ చేస్తాడు బుటీస్ అనేది. మీరు గమనించారా లేదో, సిల్వరు గోల్డ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా జరీ అనేది యూజ్ చేయాలి కాబట్టి ఇక్కడ కూడా చూశారు కదా, ఈ టైప్ లో రెండు లూమ్స్ లో రెండు లూమ్స్ వాడాలన్నమాట. సో మనకి డిఫరెంట్ గా ఉండదు ఐటమ్ కూడా. ఇదిగోండి, దీనిలో కలర్స్ కూడా మ్యాచింగ్ కూడా ఏ గ్రేడ్ మ్యాచింగ్, మనకి వంక పెట్టడానికి లేకుండా ఏ గ్రేడ్ మ్యాచింగ్ లో ఇచ్చేసాడు అనమాట. టోటల్ గా ఓన్లీ 45 శారీస్ అండి. Availability sarees only 45, only 45 sarees ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి స్పెషల్ ఆఫర్ అండి, చాలా స్పెషల్ ఆఫర్ అండి. ఓన్లీ 2399, 2399 రూపాయలు మాత్రమే.
ఓకే.
బయట ఇదే కాస్ట్, ఇదే శారీ వచ్చేసి మనకి 4999 రూపాయలు ఏ షోరూమ్ లోనైనా ఉందన్నమాట. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. మినిమం Uppada పట్టు ఒరిజినల్ ఐటమ్ ఎక్కడైనా చూసుకోండి, 4500 ప్లస్ పైనే స్టార్టింగ్ అన్నమాట. సో మనం ఏంటంటే ఈ రేట్ లో ఎలా ఇస్తున్నారు, మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటారు. నేను చెప్పిన ఒక మాట, డైరెక్ట్ నా దగ్గర వేవర్ నుంచి ఐటమే. సో వేవర్ ప్రైస్ కి ఇచ్చేస్తున్నాను నేను. మహా అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేసుకుని ఒక 50 నుంచి 70 రూపీస్ నా దీంట్లో ప్రాఫిట్ అన్నమాట. డైరెక్ట్ గా వేవర్ ప్రైజే. సిల్క్ శారీలో ఆఫర్లు ఇవ్వచ్చు, ఫ్యాన్సీ శారీలో ఆఫర్లు ఇవ్వచ్చు, మామూలుగా మీకు జనరల్ ఐటమ్ లో ఆఫర్లు ఇవ్వచ్చు. ఇలాంటి పట్టు శారీస్ లో ఆఫర్లు ఇచ్చేదే మన Ganesh sarees. సో అస్సలు మిస్ అవ్వద్దండి. Ganesh sarees లో ఐటమ్ అలాగే ఉంటది, క్వాలిటీ అలాగే ఉంటది, క్వాలిటీ అలాగే ఉంటది, నమ్మకం అలాగే ఉంటది. సో అస్సలు మిస్ అవ్వద్దండి. 2399 రూపాయలు మాత్రమే. సో ఆషాఢం ఆఫరు, శ్రావణ మాసం ఆఫరు కలిపి మీకు ఏకాదశి రోజు ఇచ్చేసారు అనమాట. సో ఏకాదశి రోజు ఆఫర్ అది యూజ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. Latest collections.
Okay.